ఈరోజు కథ పేరు దేవుడు పంపిన దారి. ఒక చిన్న గ్రామం. ఆ గ్రామంలో రామయ్య అనే ఒక ముసలి తాత ఉండేవాడు. రోజూ ఉదయం లేచి దేవుడికి పూజ చేసి కర్ర పట్టుకుని ఆలయానికి నడిచి వెళ్ళడం అతనికి అలవాటు. ఆ రోజు ప్రత్యేకమైన రోజు. అతని కుమారుడు పట్టణంలో ఉన్నాడని చాలా రోజుల తర్వాత కలవాలని అనుకుని బయలుదేరాడు. తన దగ్గర చిరునామా పేపర్ చూసుకుంటూ బస్సు ఎక్కాడు. ఈ అడ్రస్ దగ్గర దింపండి బాబు అని కండక్టర్కు చెప్పాడు. బస్సు ఆగింది. రామయ్య తాత దిగాడు. చుట్టూ చూస్తే అతనికి ఆ ప్రాంతం ఏదో తెలియని ప్రదేశంలా అనిపించింది. ఇల్లు వెతుకుతూ వెతుకుతూ అతను పూర్తిగా తప్పు దారిలోకి వచ్చేశాడు. అలసిపోయిన మనసు. సూర్యుడు మెల్లగా వాలిపోతున్నాడు. రామయ్య తాతకు కాలు నొప్పి, నీళ్లు కూడా లేవు. చుట్టూ ఎవరూ కనిపించలేదు. ఒక చెట్టు కింద కూర్చుని కళ్ళల్లో నీళ్లు పెట్టుకుని అన్నాడు, దేవుడా, నేను ఒక తప్పు చోటుకు వచ్చాను అనిపిస్తుంది. ఇప్పుడు నాకు ఎవరు సహాయం చేస్తారు అనుకున్నాడు. అంతలో ఒక యువకుడు బైక్ మీదకు వచ్చి ఆగాడు. ఆ యువకుడి పేరు కిరణ్. తాతయ్య, ఎందుకు ఇలా కూర్చున్నావు అని ఆ అపరిచితుడు అడిగాడు కిరణ్. రామయ్య తాత తన బాధ చెప్పాడు. నాకు ఈ అడ్రస్ కావాలి బాబు, కానీ దారి తెలియటం లేదు. కిరణ్ అడ్రస్ చూసి అన్నాడు, తాతయ్య, ఇది చాలా దూరం, మీరు పూర్తిగా తప్పు చోటికి వచ్చారు. తాత గుండె దడపట్టింది. అయితే నేను ఎలా వెళ్ళాలి బాబు? నా దగ్గర డబ్బు కూడా లేదు. కిరణ్ చిరునవ్వుతో అన్నాడు, భయపడకండి తాతయ్య, నేను మిమ్మల్ని అక్కడికి తీసుకెళ్తాను. ఆ యువకుడు దేవదూతలా కనిపించాడు ఆ తాతకి. కిరణ్ తాతను తన బైక్ మీద కూర్చోబెట్టుకుని తీసుకెళ్ళాడు. మధ్యలో నీళ్లు కొనిచ్చాడు, భోజనం పెట్టాడు, చిన్న పిల్లాళ్ళ జాగ్రత్తగా చూసుకున్నాడు. రామయ్య తాత మనసులో అనుకున్నాడు, ఇలాంటి పిల్లలు ఉన్నప్పుడు దేవుడు ఇంకా ఈ లోకంలో ఉన్నట్టే. దారి పొడవునా తాత దేవుడి కథలు చెప్పాడు. కిరణ్ కూడా శ్రద్ధగా విన్నాడు. గమ్యం చేరుకున్న సమయం చివరకు ఆ ఇంటి ముందు బ్రేక్ ఆగింది. తాత కళ్ళు నీటితో నిండిపోయాయి. నువ్వు లేకపోతే నేను ఏమయ్యేవాడినో తెలియదు బాబు అన్నాడు. అంతలో తాత కుమారుడు బయటకు వచ్చాడు. తండ్రిని చూసి పరిగెత్తుకుని వచ్చి కౌగులించుకున్నాడు. కిరణ్ వెళ్ళిపోవాలని తిరుగుతుండగా రామయ్య తాత అన్నాడు, బాబు, నువ్వు దేవుడి రూపంలో వచ్చావు. కిరణ్ నవ్వుతూ అన్నాడు, తాతయ్య, మనం చేసే సహాయం దేవుడికి చేసే పూజ లాంటిదే కదా.
ఆ రోజు రామయ్య తాతకు ఒక నిజం అర్థమైంది. దేవుడు ఆలయంలోనే ఉండడు, సహాయం చేసే మనిషి రూపంలో కూడా వస్తాడు. ఒక చిన్న సహాయం ఎవరి జీవితాన్నైనా మార్చగలదు. మన దారిలో తప్పిపోయిన వారికి దారి చూపించడమే నిజమైన భక్తి. రామయ్య తాత ఆ రోజు దేవుడికి ఇలా ప్రార్థించాడు. నన్ను కాపాడడానికే ఒక అపరిచితుడిని పంపినందుకు ధన్యవాదాలు దేవుడా. ఇది నీతి ఏమిటంటే, దేవుడు మనల్ని పరీక్షించడానికి కాదు, మనకు సహాయం చేయడానికి మనుషుల రూపంలో వస్తాడు. మీరు కావాలంటే ఇటువంటి కథలు చెప్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి Gayatri Devotional. Thank you.